క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి 106వ కీర్తన 43వ వచనం చదువుకుందాం. అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి, తమ దోషము చేత హీనదశ నొందిరి. ప్రియులారా, తిరుగుబాటు చేయడం అనేది సాతాను స్వభావం. పరలోక రాజ్యంలో ప్రధాన దూత అయినటువంటి లూసిఫరు దేవుని మీద తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు ఫలితంగా భూమి మీదకు నెట్టివేయబడి సాతానుగా మారింది. మనుషులందరినీ దేవునిపై తిరుగుబాటు చేయించడమే సాతాను పని. గర్వించిన వారు తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేయడం అంటే మాట వినకపోవడం, లోబడకపోవడం, ఇష్టానుసారంగా జీవించడం. అలా తిరుగుబాటు చేయడానికి కారణం దేవుని ఆజ్ఞలను, విధులను, కట్టుబాట్లను కాదని తమ సొంత ఆలోచనలను అనుసరించి స్వేచ్ఛగా జీవించుకోవాలనుకోవడమే. బానిసలుగా జీవించే మనుషులు తమ హక్కులు పొందడానికి తమ యజమానుల మీద తిరుగుబాటు చేసి స్వాతంత్రం సాధించుకుంటారు. వాళ్ళ తిరుగుబాటులో అర్థం ఉంటుంది. కానీ యెషయా గ్రంథం 49:16లో వ్రాయబడిన ప్రకారము తన అరచేతులలో చిక్కుకునేంతగా ప్రేమించే దేవుని మీద తిరుగుబాటు చేయడాన్ని ఏమంటారు? అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఏం ఆలోచిస్తారు? త్వరగా కోలుకోవాలని, మామూలు మనిషిని అవ్వాలి అన్న ఆలోచనే తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు. అందుకోసం చేయని ప్రయత్నం అంటూ ఉండదు. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు ఆరోగ్యం కోసం. తమ సంపాదన అంతా ఖర్చు చేస్తారు. అప్పటికీ నయం కాకపోతే చివరి ప్రయత్నంగా దేవుని దగ్గరికి వస్తారు. మరి ఆరోగ్యంగా ఉండే వాళ్ళు ఏం ఆలోచిస్తారు? దేవుడు తమకు దయచేసినటువంటి ఆరోగ్యాన్ని, తెలివితేటలను ఉపయోగించి బాగా సంపాదించి గొప్పగా సుఖంగా బ్రతకాలి అని ఆలోచిస్తారు. అప్పుడు దేవుడు అస్సలు గుర్తుకురాడు. తమ కష్టాన్ని, తెలివితేటలు నమ్ముకుంటారు. జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి వదిలేసి దేవునికి సంబంధం లేని జీవితం జీవిస్తుంటారు. దేవుని మీద తిరుగుబాటు చేయడం అంటే అదే. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని చెప్పేసి ఆయన తన బాధనంతా వ్రెళ్ళగక్కుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని భూమి మీద పుట్టించి తెలివితేటలు, ఆరోగ్యం దయచేస్తేనే కదా మనం గొప్పవారం అవ్వగలుగుతాము. మతిస్థిమితం లేని వారిగా పుట్టించి ఉంటే మనం గొప్పవాళ్ళం అవ్వం కదా. దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యము, తెలివితేటలను ఆధారం చేసుకుని మన జీవితాన్ని ఈ లోకానుసారమైన జీవితం జీవించడానికి, ధన సంపాదనకు, ఆస్తులు కూడబెట్టుకోవడానికి వినియోగిస్తూ ఉన్నాం. మనం ఎలా సంపాదించాలి, ఎలా గొప్పవాళ్ళం అవ్వాలి అన్నటువంటి మన ఆలోచనలను అనుసరించి నడుచుకుంటూ దేవుని మీద తిరుగుబాటు చేస్తే మనకి వచ్చే కష్టాలు, బాధలు, సమస్యల నుండి విడుదల పొందడానికి దేవుడు మనకి ఎలాంటి సహాయం చేయడు. మనం ఏడ్చి గగ్గోలు పెట్టిన ఆ దేవుని నుండి మనకి ఎలాంటి సహాయం అందదు. మన ప్రార్థన వినడు. దేవుని లెక్క చేయని మన గర్వానికి, అహంకారానికి తగిన ఫలము అనుభవించాల్సి ఉంటుంది. మన జీవితం హీన దశకు చేరుతుంది. అలాంటి స్థితిలోకి మనము వెళ్లకుండా ఉండాలంటే దేవునికి లోబడి జీవించాలి. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం విన్న మీరందరూ కూడా దేవుని ఆలోచనను అనుసరించాలి అని చెప్పేసి మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ మీద తిరుగుబాటు చేయకుండా నీకు లోబడి జీవించే జీవితం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.